shab e meraj అంటే ఏమిటి? షబ్ ఎ మేరాజ్ రోజు అసలు ఏం జరిగింది? సప్తాకాశాలలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చూశారు? విశ్వప్రభు allah మానవాళికి ప్రసాదించిన భాగ్యాలేమిటి? మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు దైవదౌత్యం లభించి 12 ఏళ్లు గడిచిపోయాయి. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వయస్సు 52 ఏండ్లు. ఒకరోజు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాబా గృహ ప్రాంగణంలో మగత నిద్రలో ఉన్నారు. అకస్మాత్తుగా హజరత్ జిబ్రాహీల్ అలైహిస్సలాం వచ్చి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను నిద్రలేపారు. జంజం బావి దగ్గరకు తీసుకుని వెళ్ళారు. అక్కడ ఆయన హృదయాన్ని చీల్చి గుండెకాయను జంజం జలంతో శుభ్రపరిచారు. తరువాత దాన్ని విశ్వాసం, వివేచనలతో నింపి మూసివేశారు. ఆ తరువాత స్వారీ చేసేందుకు బుర్రాఖును తీసుకురావడం జరిగింది. గత ప్రవక్తలు కూడా తమ ప్రయాణ నిమిత్తం ఈ బుర్రాఖునే వాహనంగా ఉపయోగించేవారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దానిని అధిరోహించి దైవదూత జిబ్రాహీల్ అలైహిస్సలాంతో పాటు బయలుదేరారు. మొదటి మజిలీ మదీనా పట్టణం. అక్కడ ఆయన దిగి నమాజ్ చేశారు. అప్పుడు దైవదూత జిబ్రాహీల్ అలైహిస్సలాం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశిస్తూ, మీరు ఇక్కడికే హిజ్రత్ చేసి వస్తారు అని అన్నారు. రెండవ మజిలీ మూసా అలైహిస్సలాంతో allah సంభాషించిన సినాయి కొండ. ఇక మూడవ స్టేజీ ఈసా అలైహిస్సలాం జన్మస్థానమైన బెత్లహేము. నాలుగవ స్టేజీ బైతుల్ మగ్దీస్. దీంతో బుర్రాఖ్ ప్రయాణం ముగుస్తుంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బుర్రాఖ్పై పర్యటిస్తున్నప్పుడు దారిలో కొన్ని సంఘటనలు జరిగాయి. ఒకచోట ఎవరో ఒకతను దైవప్రవక్తను ఇటువైపు రా అని పిలిచాడు. దైవప్రవక్త అదేమీ పట్టించుకోలేదు. అప్పుడు జిబ్రాహీల్ అలైహిస్సలాం, ఇతడు మిమ్మల్ని యూద మతం వైపుకు పిలుస్తున్నాడు అని అన్నారు. ఇంతలోనే ఇటువైపు వచ్చేయి అని మరో దిశ నుంచి పిలుపు వచ్చింది. దైవప్రవక్త అతని వైపు కూడా చూడలేదు. అప్పుడు జిబ్రాహీల్ అలైహిస్సలాం, ఇతడు క్రైస్తవ మత ప్రచారకుడు అని అన్నారు. అనంతరం అపురూప సౌందర్యవతి అయిన ఒక స్త్రీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కంటపడింది. ఆయన్ను ఆమె తన వైపు పిలిచింది. దైవప్రవక్త ఆమె వైపు నుంచి కూడా చూపులు మరల్చుకున్నారు. అప్పుడు జిబ్రాహీల్ అలైహిస్సలాం, ఈమె ప్రపంచం అని అన్నారు. తరువాత బాగా వయసు మీరిన ఒక ముసలమ్మ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఎదురైంది. అప్పుడు జిబ్రాహీల్ అలైహిస్సలాం ఈమెను చూసి ప్రపంచ వయస్సును అంచనా వేసుకోండి అని అన్నారు.
ఆ తర్వాత మరో వ్యక్తి తారసపడ్డాడు. అతను కూడా దైవ ప్రవక్తను తన వైపు ఆకర్షించడానికి ప్రయత్నించాడు. అయితే దైవ ప్రవక్త అతన్ని కూడా విస్మరించి ముందుకు సాగారు. అప్పుడు జిబ్రాహీల్ అలైహిస్సలాం, ఇతను శైతాన్, మిమ్మల్ని దారి మళ్లించడానికి ప్రయత్నిస్తున్నాడు అని అన్నారు. బైతుల్ మక్దిస్ చేరిన తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బుర్రాఖ్ దిగి దానిని గత ప్రవక్తలు కట్టిన చోటే కట్టేశారు. ఆ తర్వాత ప్రవక్త సులేమాన్ అలైహిస్సలాం నిర్మించిన హైకలే సులేమానీలో ప్రవేశించారు. అక్కడ ఆది నుంచి అంతం వరకు ఆవిర్భవించిన దైవ ప్రవక్తలంతా సమావేశమై ఉన్నారు. వారు మహాప్రవక్తను చూడగానే నమాజు కోసం బారులు తీరి నిలబడ్డారు. ఇమామత్ ఎవరు వహిస్తారా అని అందరూ నిరీక్షించసాగారు. అప్పుడు జిబ్రాహీల్ అలైహిస్సలాం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఇమామత్ వహించాల్సిందిగా కోరారు. మహాప్రవక్త నేతృత్వంలో అందరూ నమాజ్ చేశారు. నమాజ్ ముగిసిన తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముందు మూడు పాత్రలు ఉంచబడ్డాయి. ఒకదానిలో నీళ్లు, రెండవ దానిలో పాలు, మూడవ దానిలో మద్యం ఉన్నాయి. దైవప్రవక్త ఆ మూడింటి నుంచి పాల పాత్రను మాత్రమే స్వీకరించారు. అప్పుడు జిబ్రాహీల్ అలైహిస్సలాం, మీరు సహజ ధర్మాన్ని ఆశ్రయించారు అని అన్నారు. ఇది జరిగిన తర్వాత మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరకు ఒక నిచ్చెన తీసుకురాబడింది. జిబ్రాహీల్ అలైహిస్సలాం ఆ నిచ్చెన ద్వారా మహాప్రవక్తను గగనానికి తీసుకువెళ్లారు. అరబీ భాషలో నిచ్చెనను మేరాజ్ అంటారు. మేరాజ్ అంటే అధిరోహించడం అని అర్థం. అందువల్ల ఈ సంఘటన మేరాజ్ సంఘటనగా పేరుగాంచింది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మొదటి ఆకాశానికి చేరుకున్నారు. అప్పుడు ఆ ఆకాశ ద్వారం మూసి ఉంది. ద్వారపాలకులు జిబ్రాహీల్ అలైహిస్సలాంను ఉద్దేశించి, మీతో పాటు వచ్చిన ఈ వ్యక్తి ఎవరు అని అడిగారు. దానికి ఆయన muhammad అని బదులిచ్చారు. ఇతనిని పిలిపించడం జరిగిందా అని అడిగారు ద్వారపాలకులు. అవును అన్నారు జిబ్రాహీల్ అలైహిస్సలాం. అప్పుడు ఆకాశ ద్వారాలు తెరవబడ్డాయి. మొదటి ఆకాశంలోని దైవదూతలు మహాప్రవక్తను సాదరంగా ఆహ్వానిస్తూ ఘనంగా స్వాగతం పలికారు. అక్కడ ఆయనకు ఉన్నత హోదా అంతస్తులు కలిగిన అనేక మంది వ్యక్తులతో పరిచయమైంది. వారు సంపూర్ణ మానవ రూపం, దేదీప్యమానమైన ముఖవర్చస్సు కలిగి ఉన్నారు. అప్పుడు జిబ్రాహీల్ అలైహిస్సలాం వారిలో ఒకరిని పరిచయం చేస్తూ, ఈయన హజరత్ ఆదం, మానవజాతికి మూలపురుషుడు అని అన్నారు.
హజరత్ ఆదం అలైహిస్సలాంకు ఇరువైపులా కొందరు గుమిగూడి ఉన్నారు. ఆయన తన కుడివైపు చూసి ఆనందించడం, ఎడమవైపు చూసి దుఃఖించడం చూసి దైవప్రవక్త ఇదేమిటి అని అడిగారు. దానికి జిబ్రాహీల్ అలైహిస్సలాం ఆదం అలైహిస్సలాంకు కుడి ఎడమల వైపు ఆయన సంతానం ఉంది. ఆదం తన కుడివైపు పుణ్యాత్ములైన సంతానాన్ని చూసి సంతోషిస్తారు, ఎడమవైపు పాపాత్ములైన సంతానాన్ని చూసి దుఃఖిస్తుంటారు అని బదులిచ్చారు జిబ్రహీల్ అలైహిస్సలాం. మొదటి ఆకాశంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు అన్ని విషయాలు క్షుణ్ణంగా చూసే అవకాశం లభించింది. ఒకచోట కొందరు వ్యక్తులు పంట కోయడాన్ని చూశారు. అయితే ఆ పంట కోస్తున్న కొద్దీ తరగడానికి బదులు పెరగడం చూసి ఆయన ఆశ్చర్యపోతూ ఈ వ్యవహారం ఏమిటి అని అడిగారు. వీరు దైవ మార్గంలో జిహాద్ చేసిన వారు అని సమాధానమిచ్చారు హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం. మరోచోట కొందరి తలలను బండరాళ్లతో కొడుతూ ఉండడం చూసి ఈ వ్యవహారం ఏమిటి అని అడిగారు దైవ ప్రవక్త. దానికి హజరత్ జిబ్రాహీల్ అలైహిస్సలాం వీరు నిద్రమత్తుతో నమాజ్ చేయడానికి లేచేవారు కాదు అని చెప్పారు. ఇంకో చోట కొందరు వ్యక్తులు అతుకుల దుస్తులు ధరించి పశువుల మాదిరిగా గడ్డి మేస్తుండడాన్ని చూసి వీరెవరని అడిగారు మహాప్రవక్త. వీరు తమ సంపదల నుంచి జకాత్ చెల్లించని వారు అని సమాధానమిచ్చారు జిబ్రాహీల్ అలైహిస్సలాం. ఇంకో చోట ఒక వ్యక్తి కట్టెలు పోగు చేసి మోపులు కట్టి దాన్ని లేపేందుకు ప్రయత్నించి విఫలమవుతున్నాడు. అయితే ఆ మోపులో నుంచి కొన్ని కట్టెలు తీయడానికి బదులు మరికొన్ని కట్టెలు కలిపి మోపు కడుతున్నాడు. దైవప్రవక్త అతని ప్రవర్తన చూసి ఈ మూర్ఖుడెవరు అని దైవదూతను అడిగారు. ఈ వ్యక్తి మోయలేనన్ని బాధ్యతలు మీద వేసుకునేవాడు, వాటిని తగ్గించుకునే బదులు ఇంకాస్త పెంచుకుంటూ పోయేవాడు అని సమాధానమిచ్చారు జిబ్రాహీల్ అలైహిస్సలాం. మరొక చోట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కొందరు వ్యక్తులను చూశారు. వారి నాలుకలు, పెదవులు కత్తెరలతో కత్తిరించబడుతున్నాయి. ఆయన ఇదేమిటి అని అడగ్గా వీరు బాధ్యత మరిచిన ఉపన్యాసకులు, విశృంఖల ప్రసంగాలు చేస్తూ కలహాలు కల్లోలాలు సృష్టించేవారు అని చెప్పారు జిబ్రాహీల్ అలైహిస్సలాం. వేరొక చోట ఒక చట్టుబండలో కొంచెం పగులు ఏర్పడింది. అందులో నుంచి బాగా బలిసిన ఓ ఎద్దు బయటకు వచ్చింది. తిరిగి అది ఆ పగులులో దూరడానికి ప్రయత్నించింది. కానీ ఎంత ప్రయత్నించినా ఆ సందులో దూరలేకపోయింది. మహాప్రవక్త ఈ దృశ్యం చూసి ఇదేమిటి అని అన్నారు. ఇది బాధ్యతారాహిత్యంగా కల్లోలం రేకెత్తించే ఓ మాట మాట్లాడి ఆ తర్వాత పశ్చాత్తాపం చెందే మనిషికి సంబంధించిన దృశ్యం. అతను అలా పశ్చాత్తాపం చెంది తన మాటను సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ సరిదిద్దుకోలేకపోతాడు అని సమాధానమిచ్చారు జిబ్రాహీల్ అలైహిస్సలాం.
ఇంకో చోట కొందరు మనుషులు స్వయంగా తమ శరీరాల నుంచే మాంసం కోసి తింటున్నారు. దైవప్రవక్త వాళ్ళని చూసి వీళ్ళెవరు అని అడిగారు. దానికి జిబ్రహీల్ అలైహిస్సలాం సమాధానమిస్తూ, వీరు ఇతరులను ఎకసక్తం చేసేవారు అని అన్నారు. వారికి సమీపంలోనే రాగిగోళ్లు గల కొందరు మనుషులు ఉన్నారు. వారు తమ రాగిగోళ్లతో తమ ముఖాలను, రొమ్ములను రక్కుకుంటున్నారు. మహాప్రవక్త వారిని చూసి వీళ్ళెవరు అని అడిగారు. వీరు ఇతరుల గురించి పరోక్షంగా నిందిస్తూ వారిని అవమానించేవారు అని అన్నారు జిబ్రహీల్ అలైహిస్సలాం. ఒంటెల్లాంటి పెదాలు కలిగి ఉండి అగ్నిని ఆరగించే కొందరిని చూసి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వీరెవరు అని అడిగారు. వీరు అనాథల సొమ్మును కాజేసేవారు అని బదులిచ్చారు జిబ్రహీల్ అలైహిస్సలాం. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు మరికొందరు వ్యక్తులు కనిపించారు. వారి కడుపులు బాణ కడుపులుగా ఉండి పాములతో నిండి ఉన్నాయి. దారిలో వచ్చే పోయేవారు వారిని తొక్కుతూ వెళ్ళేవారు. కానీ వారు మాత్రం తమ స్థానాల నుంచి కదిలేవారు కాదు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వీళ్ళెవరు అని అడిగారు. వీరు వడ్డీ తినేవారు అని సమాధానమిచ్చారు జిబ్రహీల్ అలైహిస్సలాం. మహాప్రవక్త వేరొక చోట మరికొందరిని చూశారు. వారు ఒకవైపు తాజా మాంసం, మరోవైపు కుళ్ళిపోయి కంపు కొట్టే మాంసం ఉంది. వారు తాజా మాంసం తినే బదులు కుళ్ళిపోయిన మాంసం తింటున్నారు. మహాప్రవక్త ఈ వింతను చూసి వీరెవరు అని ప్రశ్నించారు. వీరు ధర్మసమ్మతమైన స్త్రీ పురుషులను కాదని అధర్మంగా అక్రమ సంబంధాలు పెట్టుకుని తమ మనోవాంఛల్ని తీర్చుకునేవారు అని సమాధానమిచ్చారు జిబ్రహీల్ అలైహిస్సలాం. వేరొక చోట కొందరు స్త్రీలు తమ వక్షోజాల ఆధారంగా వేలాడుతున్నారు. అది చూసి మహాప్రవక్త వీళ్ళెవరు అని అడిగారు. ఈ స్త్రీలు తమది కాని సంతానాన్ని తమ భర్తలకు అంటగట్టినవారు అని అన్నారు జిబ్రహీల్ అలైహిస్సలాం. ఈ పర్యటనలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు చిట్లిన ముఖంతో దురుసుగా ప్రవర్తించే ఒక దైవదూత పరిచయమయ్యాడు. అప్పుడు దైవప్రవక్త, ఇప్పటి వరకు నన్ను కలిసిన దైవదూతలందరూ చిరునవ్వుతో సాదరంగా కలిశారు. కానీ ఇతను ఈ విధంగా ముఖం చిట్లించుకుని కలవడానికి కారణమేమిటి అని అడిగారు. దానికి జిబ్రహీల్ అలైహిస్సలాం సమాధానమిస్తూ, ఈయనకు సంతోషంతో పనేమిటి, ఈయన నరకపాలకుడు అని అన్నారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ మాట విని నరకం ఎలా ఉంటుందో చూడాలని ఉంది అని తన కోరికను వ్యక్తపరిచారు. అప్పుడు నరకపాలకుడు హఠాత్తుగా ఆయన ముందున్న తెరను తొలగించగానే నరకం భీకర స్వరూపంతో కంటబడింది. ఈ విధంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మొదటి ఆకాశం పర్యటన పూర్తి చేసి రెండవ ఆకాశంలోకి ప్రవేశించారు. అక్కడ ఆయనకు హజరత్ యహియా అలైహిస్సలాం, హజరత్ ఈసా అలైహిస్సలాం పరిచయమయ్యారు. మూడవ ఆకాశంలో తారల నడుమ పున్నమి చంద్రుడిలా వెలిగిపోతున్న యూసుఫ్ అలైహిస్సలాం ఆయనకు పరిచయమయ్యారు.
మహాప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం నాలుగవ ఆకాశంలో ఇద్రీస్ అలైహిస్సలాంను, ఐదవ ఆకాశంలో హారూన్ అలైహిస్సలాంను, ఆరవ ఆకాశంలో మూసా అలైహిస్సలాంను కలిశారు. ఏడవ ఆకాశంలో మహా అద్భుతమైన ఒక భవనం కనిపించింది. దాని పేరు బైతుల్ మామూర్. అక్కడకు అసంఖ్యాకమైన దైవదూతలు వస్తూ పోతుంటారు. ఆ భవనం దగ్గర మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు తనను పోలిన ఓ మహనీయుడితో పరిచయమైంది. ఆయన ప్రముఖ దైవ ప్రవక్త హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం. మహాప్రవక్త ఇలా పై పైకి వెళుతూ చివరికి సిద్రతుల్ ముంతహా అనే చోటికి చేరుకున్నారు. ఈ స్థలం విశ్వప్రభు కొలువుకు సృష్టిరాశుల మధ్య ఒక సరిహద్దు లాంటిది. కింద నుంచి పైకి వచ్చేవారు ఇక్కడ దాకా వచ్చి ఆగిపోతారు. పైనుంచి దైవాజ్ఞలు, దైవశాసనాలు నేరుగా ఇక్కడికి వస్తాయి. ఈ స్థలం సమీపంలోనే దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు స్వర్గం చూపించడం జరిగింది. దైవదూత జిబ్రహీల్ అలైహిస్సలాం సిద్రతుల్ ముంతహా వరకు వచ్చి ఆగిపోయారు. అక్కడి నుంచి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒంటరిగా ముందుకు సాగారు. చివరికి ఆయన ఒక ఎత్తైన చదునైన ప్రదేశంలోకి ప్రవేశించగానే విశ్వసామ్రాట్టు కొలువు దర్శనమైంది. విశ్వప్రభువుతో సంభాషించే మహాభాగ్యం కూడా లభించింది. ప్రతిరోజు 50 సార్లు విధిగా నమాజ్ చేయాలనే ఆదేశం ఆయనకు అందజేయడం జరిగింది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవ సన్నిధి నుంచి తిరుగు ప్రయాణమయ్యేటప్పుడు మూసా అలైహిస్సలాంను కలిశారు. హజరత్ మూసా అలైహిస్సలాం మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఇవ్వబడిన దైవాజ్ఞలు విని, నాకు ఇజ్రాయేల్ సంతతి ప్రజల నుంచి చేదు అనుభవాలు ఎదురయ్యాయి. నీ అనుచర సమాజం రోజుకు 50 సార్లు నమాజ్ నిర్వహించజాలదని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు వెనక్కి వెళ్ళి నమాజుల సంఖ్య తగ్గించమని విన్నవించుకోండి అని అన్నారు. అప్పుడు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవ సన్నిధికి వెళ్ళి నమాజుల సంఖ్య తగ్గించమని విశ్వప్రభుతో విన్నవించుకున్నారు. దాంతో 10 నమాజులు తగ్గించబడ్డాయి. కానీ మూసా అలైహిస్సలాం మీ అనుచర సమాజం అన్నిసార్లు కూడా నమాజ్ చేయజాలదని చెబుతూ ఆయనను మళ్ళీ వెనక్కి పంపారు. ఇలా మూసా అలైహిస్సలాం చెప్పడంతో మహాప్రవక్త మాటిమాటికి దైవ సన్నిధికి వెళ్ళి నమాజుల సంఖ్య తగ్గింపు కోసం అర్థించేవారు. ప్రతి పర్యాయము 10 నమాజులు తగ్గించబడేవి. చివరికి 5 నమాజులు విధిగా నిర్ణయించబడ్డాయి. ఈ 5 పూటల నమాజు 50 పూటల నమాజుకు సమానమని చెప్పబడింది. తిరుగు ప్రయాణంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నిచ్చెన ద్వారానే దిగి బైతుల్ మక్దీస్కు చేరుకున్నారు. అక్కడ దైవ ప్రవక్తలంతా హాజరై ఉన్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నేతృత్వంలో వారందరూ నమాజ్ చేశారు. అనంతరం మహాప్రవక్త బుర్రాఖ్ ఎక్కి మక్కా తిరిగి వచ్చారు.